రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో లయన్స్ క్లబ్ ఆఫ్ వేములవాడ మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ వేములవాడ రాజన్న వారి ఆధ్వర్యంలో సన్రైజ్ హాస్పిటల్స్ కరీంనగర్ సహకారంతో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లయన్స్ క్లబ్ వారు సన్ రైజ్ హాస్పిటల్స్ సహకారంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం అభినందనీయమన్నారు. లయన్స్ క్లబ్ సభ్యులు ఎప్పుడూ సామాజిక సేవలో ముందుండి ప్రజల సేవ చేస్తున్నారని ప్రశంసించారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించేందుకు కృతనిశ్చయంతో పనిచేస్తుందన్నారు. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రారంభిస్తే ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ పథకం పరిమితిని 10 లక్షలకు పెంచడం ద్వారా పేదల వైద్య భారం తగ్గించారని తెలిపారు. ఉచిత మెగా హెల్త్ క్యాంపులో బీపీ, షుగర్, థైరాయిడ్ పరీక్షలను ఉచితంగా నిర్వహించడంతో పాటు గుండె జబ్బుల నిర్ధారణ కోసం 2D eco టెస్టులు చేశారు. గుండె సంబంధిత సమస్యలున్న వారికి తగిన సూచనలు కూడా ఇచ్చారు. అనంతరం కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర నేత ప్రతాప రామకృష్ణ కూడా ప్రత్యేక అతిథిగా హాజరై పట్టణంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. కార్యక్రమంలో డాక్టర్లు చీకోటి సంతోష్ కుమార్, కొండపాక కిరణ్ కుమార్, ఉదయ్, నాగమల శ్రీనివాస్, ప్రదీప్, రాజేందర్, లయన్స్ క్లబ్ సభ్యులు కట్కం శ్రీనివాస్, గోగిగారి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. ప్రోగ్రామ్ లేదేమో అని నేను ఇంకో దిక్కు వెళ్తాను. నమస్తే.
ఏమైందా?
ఏమైనా?
చెప్పండి.
ఈ ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. ప్రోగ్రామ్ లేదేమో అని నేను ఇంకో దిక్కు వెళ్తాను. నమస్తే.
అంతే.
ఉంటే వాటిని ముందుగానే తెలుసుకునే విధంగా ఉచితంగా మందులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని అమలుపరిచేటువంటి కార్యక్రమాన్ని చేయడం అభినందనీయం. ఓవైపు ప్రభుత్వం పక్షాన కూడా పేదలకు ఏదైనా ప్రాణాంతక వ్యాధులు వచ్చినప్పుడు తప్పని పరిస్థితుల్లో ఆపరేషన్ చేసుకోవాలనే ఆలోచన వచ్చినప్పుడు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమంలో కూడా పేదలకు ఉచిత వైద్యాన్ని అందించే కార్యక్రమాన్ని కూడా మనం అమలు చేసుకుంటున్న తీరుతెన్నులు గౌరవ ముఖ్యమంత్రి రాజశేఖర గారు ఉన్నప్పుడు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం తీసుకొని వచ్చి ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అధికారం రాగానే సుమారు 10 లక్షల రూపాయల వరకు కూడా పేదవారికి ఉచిత వైద్యాన్ని, గతంలో పేదవారికి ఏదైనా ప్రాణాంతక జబ్బు వచ్చినప్పుడు అయితే అప్పు చేసుకుని ఆ జబ్బు నయం చేసుకోవడం, ఒకవేళ అప్పు పుట్టకపోతే మరణానికే ఎదురు చూసే సందర్భాల నుంచి పేదవారికి ఉచితంగా ప్రభుత్వ పక్షాన అంటే వైద్యపరంగా, విద్యాపరంగా, ప్రభుత్వ పరంగా ఎన్ని సేవలు చేస్తున్నప్పటికీ ఇంకా ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి సామాజికవేత్తలు సాంఘిక దురాచారాలు రూపుమాపేటువంటి కార్యక్రమాల్లో పాల్గొనే వారందరూ కూడా పేదలకు ఉచితంగా వైద్యాన్ని అందించే కార్యక్రమాన్ని చేస్తున్న సందర్భం మనం చూస్తున్నాం. అలాంటి కార్యక్రమం ఈరోజు ఇక్కడ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరగడం ఆనందదాయకమైనటువంటి సందర్భంగా చెప్తూ, అభినందనీయమైన సందర్భంగా చెప్తూ, మరి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మునుముందు చేపడుతూ లయన్స్ క్లబ్ ప్రజల మన్ననలు చూరగొనాలని చెప్పే సందర్భంగా నేను కోరుతూ, అంటే లయన్స్ క్లబ్ సంబంధించినటువంటి దేశవ్యాప్తంగా కూడా బహుశా అనేక కార్యక్రమాలు వరదలు వచ్చినప్పుడు కానీ, భూకంపాలు వచ్చినప్పుడే కానీ, లేదా ఇతరత్ర సామాజికంగా ఈ పేదవారికి సహకారం ఉందంటే లయన్స్ క్లబ్ వెళ్ళడం, లయన్స్ సంబంధించినటువంటి ఆ కార్యక్రమంలో పాల్గొనడం కూడా నేను చూడడం జరుగుతూ ఉంది. లయన్స్ క్లబ్లో చేరిన వారందరూ కూడా ఓ సామాజిక బాధ్యతతో.
నమస్కారం. Lions Club of Vemulawada, Lions Club of Vemulawada Rajanna మరియు సన్రైజ్ హాస్పిటల్స్ కరీంనగర్ వారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ హై స్కూల్ VEMULAWADA లో ఈరోజు ఉచిత వైద్య శిబిరం నిర్వహించినాము. ఈ ఉచిత వైద్య శిబిరంలో 2D echo, ECG, general surgery, orthopedics and general medicine, cardiology consultation చేసి ప్రజలకి ఉచితమైన మందులు ఇచ్చినాము. ఈ క్యాంపు సద్వినియోగం చేసుకున్న అందరికీ కృతజ్ఞతలు. ఈ క్యాంపు సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ క్యాంప్కి వచ్చి మా అందరినీ ఆశీర్వదించిన.
VEMULAWADA Rajanna లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని వేములవాడ వాస్తవులు, స్థానికులు అందరూ వాడుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈరోజు అత్యధిక సంఖ్యలో ఈ ఉచిత సన్ రైజ్ హాస్పిటల్ వాళ్ళు నిర్వహించిన మెగా వైద్య శిబిరాన్ని వాళ్ళు ఉపయోగించడం జరిగింది. వారికి ఉచితంగా మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఉచితంగా 2D టెస్టులు మరియు దానికి సంబంధించిన అన్ని టెస్టులు, మెడిసిన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సేవే మార్గంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో శ్రీ ప్రెసిడెంట్ గారు చీకోటి సంతోష్ గారు అత్యున్నతగా మెడికల్ సేవ అందిస్తున్నారు. వారికి మా లయన్స్ క్లబ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా వేములవాడ రాజన్న క్లబ్ కూడా మా వేములవాడ లయన్స్ క్లబ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాము. ఈ ఇంకెన్నో కార్యక్రమాలు చేయాలని మా లయన్స్ క్లబ్ తరఫున కోరుకుంటూ.
ఈరోజు వేములవాడ లయన్స్ క్లబ్ మరియు వేములవాడ లయన్స్ క్లబ్ రాజన్న గారి ఆధ్వర్యంలో సన్రైజ్ హాస్పిటల్ వారి సౌజన్యంతో గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచిత గవర్నమెంట్ స్కూల్లో ఉచిత వైద్య పరీక్షలు చేయించడం జరిగింది. ఇందులో 2D echo మరియు గుండె చెకప్లు చేయించడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఏదైనా రోగంతో బాధపడుతున్న పేషెంట్లకు మందులు కూడా సరఫరా చేయడం జరిగింది. ఇట్టి వైద్య శిబిరంలో దాదాపు ఇప్పటి వరకు 100 మంది పేషెంట్లు చెకప్ చేయించుకున్నారు. గత 3-4 నెలల నుంచి మా వేములవాడ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరుగుతున్న మెడికల్ క్యాంప్స్ డాక్టర్ చీకోటి సంతోష్ గారు మరియు కొలిపాక నర్సయ్య గారి ఆధ్వర్యంలో ఇప్పటి వరకు 4 వైద్య పరీక్ష క్యాంపులు నిర్వహించడం జరిగింది. ఐ క్యాంపులు కూడా నిర్వహించడం జరిగింది. మా వేములవాడ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు దాదాపు 600 మంది పైచీలుక గల పేషెంట్లు.